హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో అనమాట. మార్నింగ్ నుంచి ఏం వీడియోస్ పెట్టలేదు, చాలా ప్యాకింగ్స్ పెండింగ్ ఉండిపోవడం వల్ల అవన్నీ చేస్తూనే కూర్చోవాల్సి వచ్చింది. ఇవాళ టోటల్గా అందరికీ కూడా నిన్న ఈవినింగ్ వరకు వచ్చినటువంటి ఆర్డర్స్ అన్నీ పంపించేయడం కూడా జరిగింది. ఓన్లీ ఈరోజు ఆర్డర్స్ కూడా ప్యాకింగ్ అయిపోయింది, కానీ జస్ట్ స్నాప్ పెట్టారా ఇవాళవి అవ్వలేదు.
ఈ రోజు ప్యాకింగ్ ఆహా, ఈ రోజు ఆర్డర్
ఈరోజు ప్యాకింగ్ అంతా అడ్రస్లు తీయడం అయిపోయింది, కానీ రాత్రికల్లా పెట్టేస్తారు మీకు. ఇప్పుడు ఇది కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఈరోజు ఏం వీడియో పెట్టలేదని ఒక బుల్లి వీడియో పెడుతున్నాం అనమాట. ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. కానీ స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి, నెంబర్కి అయితే రాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్లో చక్కగా తెలుగులో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, చదువుకున్న తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. క్వాంటిటీ ఒకసారి చూడండి, ఇవి మాత్రమే, ఎందుకంటే మళ్ళీ నైట్ ఎయిట్ తర్వాత మన వాళ్ళు రెస్పాండ్ అవ్వరు కదా, అందుకోసం అని చెప్పి తొందరగా అయిపోతాయి అని చిన్న వీడియో, తక్కువ ఉన్న సారీస్ ఉన్న వీడియో పెట్టాము. ఫార్టీ సారీస్ అయితే పక్కాగా ఉంటాయండి, తొందరగా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ముందుగా మన వాట్సాప్ గ్రూప్లో పెట్టేస్తున్నాం కాబట్టి గ్రూప్లో నుంచి ఫాస్ట్గా ఆర్డర్ అయిపోతున్నాయి. తర్వాత ఏవో ఒక ఇరవై ముప్పై చీరల్ని మాత్రమే యూట్యూబ్లో ఆ వీడియోని పోస్ట్ చేస్తున్నాం అంతే, ఓకేనా? మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి గ్రూప్లో యాడ్ చేయండి అని పెడితేనే, హాయ్ అని పెట్టగానే చేయరండి మా వాళ్ళు, గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్తే మాత్రమే చేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం చూస్తున్న శారీ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ప్రీమియం క్వాలిటీ. ఇదే డిజైన్లో బరక బరకగా ఉన్న క్లాత్లో కూడా వచ్చాయండి. మీ అందరికీ తెలుసు అకీరా అండ్ వెనెలా జార్జెట్ ఎలా ఉంటుంది అనేది. ఇంకా వేరే ఏదైనా బ్రాండ్ మేము పంపించాము మీకు అంటే కనుక అది క్లాత్ సేమ్ యాజ్ it ఈస్గా ఇలా ఉంటే మాత్రమే పంపిస్తాము. అది కూడా కలర్ బాగుంది అంటే తెస్తాను తప్ప ఈ రెండు బ్రాండ్లు తప్ప నేను ఇంకొక బ్రాండ్ అయితే తీసుకోను, అదైతే గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత మంచిగా కనిపిస్తుందో. రెడ్ కలర్ ఇచ్చారు, గ్రే ఇచ్చారు, లైట్ పిస్తా గ్రీన్ కలర్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళులో ఎక్స్ట్రా మనకి లైన్స్ లాగా వచ్చింది. ఓకే, కలర్ కాంబినేషన్ కేక్ ఉంటుంది. ఇలా ప్రాసెస్ చెప్తాను సిస్టర్. మేము పే చేయండి అని స్కానర్ పంపించిన గంట తర్వాత రెండు గంటల తర్వాత కూడా పే చేసేస్తున్నారు. అవి మళ్ళీ మేము మీకు రిటర్న్ చేయాలి అంటే మాత్రం మాకు రెండు రోజులు పడుతుంది, మళ్ళీ తిట్టుకోవద్దు, ముందే చెప్తున్నా. మేము పే చేయండి అని పెట్టిన తర్వాత స్కానర్ పెడతాం కదా, ఫైవ్ మినిట్స్లో మీరు పే చేసేయండి, ఎందుకంటే ఆ చీర మీకోసం పక్కన పెడతాము. లేదు ఎవరైనా అడుగుతుంటే కనుక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి స్కానర్ ఎంతసేపు పే చేస్తారు, ఫాస్ట్గానే పే చేస్తారు కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పే చేసేయండి. రేపటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. కానీ మాకు ప్యాక్ చేసి పంపించడానికి ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల minimum two days three days ఏంటి ఫస్ట్ తారీఖు నుంచి కూడా పెండింగ్ అయిపోయినాయి చాలా శారీస్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం కోసం మేము వీడియో షూట్స్ చేయలేదు, వీడియోస్ చేయలేదు, అలాగే మీకు టచ్ టచ్లో కూడా మేము రాలేదు. కాబట్టి మీరు కొంచెము ఆ అడ్రస్ కూడా క్లియర్గా ఇవ్వండి. పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో పోస్టల్ అని మెన్షన్ చేయండి. లాస్ట్ టైం పోస్టల్కి పంపించారు కదా, ఈసారి పంపించేస్తారులే అనుకోకండి. ఎందుకంటే మా వాళ్ళు చార్ట్ క్లియర్ ఉంటుంది అండి. వీక్లీ వన్స్ క్లియర్ క్లియర్ చేసేసుకుంటూ ఉంటాం. మా దగ్గర ఏం చార్ట్ ఉండదు, హ్యాంగ్ అయిపోతుందని చార్ట్ తీసేస్తున్నాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? చక్కగా ఆర్డర్ చేసుకోండి. Love you all. Comment చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you.